ఒక చిన్న పట్టణంలో ఎప్పుడూ ఆలోచనల్లో మునిగిపోయే ఒక యువకుడు ఉండేవాడు. చదువుంది, కష్టపడే తత్వం ఉంది. కానీ జీవితంలో మాత్రం ఎక్కడా గుర్తింపు లేదు. రోజూ ఒకే ప్రశ్న అతని మనసును వేధించేది. నేనెవరు? నా జీవితం విలువ ఎంత? నిజంగా నాకేదైనా విలువ ఉందా? ఆ బాధతో ఒకరోజు తన తండ్రి దగ్గరకు వెళ్ళి కళ్ళలో నీళ్లతో అడిగాడు. నాన్నా, ప్రపంచంలో నా విలువ ఎంత? నేను ఎందుకు ఎక్కడా గుర్తింపు పొందటం లేదు? తండ్రి చిరునవ్వుతో చూశాడు. ఏమీ మాట్లాడలేదు. మాటలతో కాదు, అనుభవంతో నేర్పాలనుకున్నాడు. తండ్రి ఇంటి మూలలో ఉన్న చాలా పాత మామూలు రాయిని తీసి కుమారుడి చేతిలో పెట్టాడు. ఈ రాయిని తీసుకుని మార్కెట్కి వెళ్ళు. ఎవరైనా ధర అడిగితే మాటలేమీ చెప్పకు. కేవలం రెండు వేలు చూపించు. యువకుడు ఆశ్చర్యపోయినా తండ్రి మాట కాదనలేక మార్కెట్కి వెళ్ళాడు. కూరగాయల శబ్దాలు, జనం గోల, వ్యాపారుల అరుపుల మధ్య అతను ఆ రాయితో నిలబడ్డాడు. ఒక వృద్ధురాలు వచ్చి అడిగింది, బాబూ, ఈ రాయి బాగుంది, ఎంత? యువకుడు ఏమీ మాట్లాడకుండా రెండు వేలు చూపించాడు. ఆమె కాసేపు ఆలోచించి, ఓ, రెండు వందలా? సరే, తీసుకుంటా అంది. ఆ మాట విని యువకుడి మనసులో, ఇంత సాధారణ రాయికి రెండు వందల విలువ ఉందా? ఆశ్చర్యంతో ఇంటికి తిరిగొచ్చాడు. తండ్రి నవ్వుతూ అన్నాడు, ఇప్పుడు ఈ రాయిని ఒక మ్యూజియంకి తీసుకెళ్ళు. మ్యూజియం అంటేనే నిశ్శబ్దం, చరిత్ర, విలువ. అక్కడ ఒక వ్యక్తి ఆ రాయిని జాగ్రత్తగా పరిశీలించాడు. కళ్ళలో మెరుపు. ఇది చాలా పాతది, చరిత్ర ఉన్న రాయి, ధర ఎంత? యువకుడు మళ్ళీ రెండు వేలు చూపించాడు. అతడు వెంటనే, రెండు వేల రూపాయలా? పర్లేదు, నా సేకరణలో ఉంచుకుంటాను. యువకుడు షాక్ అయ్యాడు. అదే రాయి, కానీ విలువ పది రెట్లు పెరిగింది. అదే రాయి, కానీ విలువ పది రెట్లు పెరిగింది. యువకుడు లోపలికి వెళ్ళగానే దుకాణ యజమాని ఆ రాయిని చూసి స్తంభించిపోయాడు. ఓ my God, ఇది సాధారణ రాయి కాదు, ఇది ప్రపంచంలోనే అరుదైన రత్నం. అతని స్వరం కంపించింది. దీనికోసం నేను జీవితాంతం వెతికాను. ధర ఎంత చెప్పు? యువకుడి గుండె ఆగిపోయినంత పనైంది. యువకుడు పరుగెత్తుకుంటూ తండ్రి దగ్గరకు వచ్చి అన్నీ చెప్పాడు.
అప్పుడు తండ్రి తన భుజంపై చేయి వేసి నెమ్మదిగా అన్నాడు. బాబూ, నీ జీవితం విలువ కూడా ఈ రాయి లాంటిదే. నువ్వు ఎక్కడున్నావు, ఎవరితో ఉన్నావు అనే దాన్ని బట్టే నీ విలువ నిర్ణయించబడుతుంది. మార్కెట్లో నిన్ను సాధారణంగా చూస్తారు. మ్యూజియంలో నీ ప్రతిభను గుర్తిస్తారు. రత్నాల దుకాణంలో నీ అసలైన విలువను గౌరవిస్తారు. నిన్ను తక్కువగా చూసే చోట నిలబడి బాధపడకు. నీ విలువ తెలిసిన చోట నీ స్థానం వెతుక్కో. నిన్ను గుర్తించని వారి మధ్య ఉండి నేను విలువలేనివాడిని అనుకోవడం నీ తప్పు కాదు. సరైన చోట ఉంటే నీ విలువ తనే వెలుగులోకి వస్తుంది.